హాయ్ హలో అండి, ఈరోజైతే మేము అడెల్లికి అయితే వెళ్తున్నాము. వెళ్ళంగా వెళ్ళంగా మార్గ మధ్యంలో మా చుట్టాలింటికి అయితే వెళ్ళినాం. తొగరగాయ వెళ్ళింది. తొగరగాయ సోలాల కూర అయితే బాగుంటుందని దాని గురించి కొంచెం స్పీచ్ అయితే ఇచ్చిన తర్వాత వచ్చేసి అడెల్లికి అయితే స్టార్ట్ అయినాం. టెంపుల్ దగ్గరికి అయితే చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఈరోజు. మేమైతే లోపలికైతే వెళ్తున్నాము, దర్శనం చేసుకుందామని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోయామండి. దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి కొత్త విగ్రహాలతోని గుడి ఎంత చక్కగా అంటే ఎంత అందంగా కనిపిస్తుందో. నా దిష్టే తగిలేలా ఉంది అమ్మవారికి అయితే. మా హస్బెండ్ మా కన్నయ్య గాడు అయితే ఇలా పట్టుకొని ఇలా వెళ్తున్నారు. తర్వాత అక్కడ నుండి స్టార్ట్ అయినాం కైలాష్ టేకిడి. కైలాష్ టేకిడి వెళ్ళంగా వెళ్ళంగా ఒంటెలు అయితే మధ్యలో కనిపించినాయి. ఆ ఒంటెలు అలా చూసుకుంటూ అనేది మేము ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యకుంటా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేసేసినాం జర్నీ అయితే. వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో ఇదేదో రోడ్ అయితే చాలా అంటే చాలా బాగా గలీజ్ ఉన్నది. మొత్తం అది మొత్తం ఏదంటారంటే మొత్తం ఇది దొబ్బుళ్ళు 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 లెక్క ఉన్నది. నాకైతే అంతగా ఐడియా తెలియదు. మళ్ళీ కైలాష్ టేకడికి అయితే వచ్చేసినాం. కైలాష్ టేకడిలో దర్శనం అయిపోయిందండి. మా ఊరికైతే వచ్చినాం. బోత్ ఎక్స్ రోడ్ అని చూపిస్తున్నాను. అదే బోత్ ఎక్స్ రోడ్ దగ్గర ఆగి కొంచెం సేపు మాట్లాడి టీ అయితే తాగేసి మళ్ళీ అక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంటికైతే జర్నీ స్టార్ట్ అయ్యి ఇంటికి.